Welcome to aakeru news. World lupus day సందర్భంగా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు అపెక్స్ ఆసుపత్రిలో ప్రముఖ రుమటాలజిస్ట్ డాక్టర్ విఘ్నేష్ గారు ఒక కార్యక్రమాన్ని అయితే చేపట్టడం జరిగింది. అయితే lupus ఎందుకు వస్తుంది, అసలు ఈ వ్యాధి లక్షణాలు ఏంటి, వ్యాధి వచ్చిన వారు ఎలాంటి దుస్తులు ధరించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరియు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే విషయాల గురించి డాక్టర్ విఘ్నేష్ గారిని అడిగి తెలుసుకుందాం.
ప్రతి సంవత్సరం మే నెలలో ప్రపంచ lupus దినం పాటించబడుతుంది. lupus అనేది ఒక ఆటో ఇమ్యూన్ వ్యాధి. మన రోగనిరోధక శక్తి వ్యవస్థ మన సొంత శరీరానికి వ్యతిరేకంగా పనిచేయడం వల్ల ఒక మల్టీ సిస్టమ్ అంటారు, అంటే అనేక రకమైన అవయవాలపై ప్రభావితం పడే వ్యాధి ఇది. ఈ వ్యాధి వల్ల బాధపడే మన పేషెంట్లకి ఒక అవగాహన కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఒక పేషెంట్ అవేర్నెస్ ఎగ్జిబిషన్ చేయడం జరిగింది. దీంట్లో lupus అనేది ఏంటి, ఈ lupus వ్యాధిలో ఉండే లక్షణాలు ఏంటి, ఈ lupus వ్యాధి వచ్చినప్పుడు కాపాడుకోవడానికి మనం ఏమేమి చేయాలి, ఈ lupus వ్యాధి యూవీ కిరణాల వల్లనే వస్తుంది కాబట్టి యూవీ కిరణాల నుండి మనల్ని కాపాడుకోవడానికి ఎలాంటి వస్తువులు ధరించాలి, ఎటువంటి సన్ స్క్రీన్లు వాడాలి, ఎలా వాడాలి, ఇన్ఫెక్షన్ కాకుండా చూసుకోవడానికి, అంటువ్యాధులు రాకుండా చూసుకోవడానికి ఏమేమి ముందు జాగ్రత్తలు తీసుకోవాలి, టీకాలు వేయడం అనేది ఎందుకు, పథ్యం, వ్యాయామం, నిద్ర, మరి ఇటువంటి అనేక రకమైన పేషెంట్లకు వచ్చే సందేహాలని నివృత్తి చేయడానికే ఈ కార్యక్రమం జరుగుతుంది.
సార్, ఈ lupus అంటే ఏంటి సార్?
పుట్టినప్పుడే మన జన్మ ప్రమాదంలో కొన్ని జీన్స్ అబ్నార్మల్గా ఫాల్ట్లో ఉంటుంది, తప్పుగా ఉంటుంది. అట్లా ఉండడం వల్ల ఏమవుతుందంటే మన శరీరం యూవీ కిరణాలకి ఎక్స్పోజ్ అయినప్పుడు, ఎస్పెషల్లీ ఎండాకాలంలో యూవీ కిరణాలు మన చర్మం మీద పడ్డప్పుడు ఆ యూవీ కిరణాల వల్ల మన బాడీ ఎదురుగా రియాక్షన్ అయినప్పుడు బాడీలో అనేక రకమైన వ్యాధులు వస్తున్నాయి. వీటిని కామన్గా ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటారు. మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ మన బాడీని కాపాడాలి, మన శరీరాన్ని కాపాడాలి. కానీ మన రోగనిరోధక శక్తి వ్యవస్థ మన శరీరానికి ఎదురంగా పనిచేయడం వల్ల మన ఒళ్ళులో ఉండే ప్రతి అవయవం ఖరాబ్ అవుతుంది. ఉదాహరణంగా కారణం లేని జ్వరం, కారణం లేకుండా బరువు తగ్గడం, ఎండల్లో పోయినప్పుడు చర్మం మీద దురద దద్దరలు రావడము, కపాలం మీద పుండులు రావడము, కీళ్ళ నొప్పిలు, వాపులు, కండరాల నొప్పిలు, కండరాలు బలహీనతం, ఊపిరి గుండె సంబంధించిన సమస్యలు, కిడ్నీ సంబంధించిన సమస్యలు, మెదడు సంబంధించిన సమస్యలు, ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి రక్తం గడ్డగడ్డే ప్రమాదం, దానివల్ల బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవ్వడము, కాళ్ళలో బ్లడ్ క్లాట్ అవ్వడము, తరచుగా అబార్షన్స్ అవ్వడము, ఇటువంటి అసలు తలల నుండి పాదం వరకు, జుట్టు నుండి పాదం వరకు ప్రతి అవయవం ఈ lupus వ్యాధి వల్ల డ్యామేజ్ అవ్వబడుతుంది. సో ఇది ఒక ప్రాణాంతకం ఉండే వ్యాధి అన్నమాట. సరైన మందులు తీసుకుంటే వాళ్ళ లైఫ్ ఎక్స్పెక్టెన్సీని ఒక నార్మల్ వ్యక్తిలాగా వాళ్ళు ఉండొచ్చు.
సార్, ఈ lupus వ్యాధిని మీరు ఎలా నిర్ధారిస్తారు?
ఫస్ట్ ఇనిషియల్గా ఏఎన్ఏ అని ఒక స్క్రీనింగ్ టెస్ట్ చేస్తాము. ఒకవేళ ఏఎన్ఏ అనేది పాజిటివ్ వస్తే కన్ఫర్మ్ చేసుకోవడానికి వేరే కొన్ని సీరాలజికల్ టెస్ట్లు ఉంటాయి, యాంటీబాడీ టెస్ట్లు ఉన్నాయి. ఆ టెస్ట్ల ద్వారాగా తనకి lupus ఉన్నది కన్ఫర్మ్ అవుతుంది. ఒకసారి lupus ఉన్న వ్యాధి కన్ఫర్మ్ అయితే ఆ యాంటీబాడీ టెస్టింగ్ని మళ్ళీ మళ్ళీ చేయడానికి అవసరం లేదు. అయితే పేషెంట్లకు ఉన్న లక్షణాలని బట్టి వాళ్ళ లోపల అవయవాలు ఆరోగ్యంగా ఉన్నదా లేదా అని చూసుకుని మెడిసిన్స్ ఇవ్వడానికి ఉంటుంది.
ఈ lupus వచ్చిన వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
lupus వచ్చేవాళ్ళు చెప్పే ఒకే విషయం ఏంటంటే lupus అనేది ఒక దీర్ఘకాలిక వ్యాధి. మెడిసిన్స్ అది వైద్యం మేము ఏదైతే ఇస్తున్నామో దాన్ని పూర్తిగా జీవితకాలం వాడాలి. క్రమం తప్పకుండా ఫాలోఅప్ రావడం చాలా ముఖ్యం. ప్రతి నెలల్లో ఉండే గోళీలు రెండవ నెలకు ఉండదు. సో కొన్ని టాబ్లెట్స్ కొన్ని గోళీలు తగ్గడానికి ఉంటుంది, కొన్ని గోళీలు పెంచడానికి ఉంటుంది, కొన్ని నెలల తర్వాత కొన్ని ఏండ్ల తర్వాత కొన్ని గోళీలు ఆపడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. సో అట్లా ఉన్నప్పుడు క్రమం తప్పకుండా రాకపోతే ప్రాబ్లం ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రెండవది, ఎండాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. యూవీ కిరణాల నుండి రక్షించడానికి మ్యాక్సిమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు బయట పోకుండా ఉండాలి. ఒకవేళ పోవాల్సిన అవసరం వస్తే సన్ స్క్రీన్ అనేది వేసుకోవాలి. ఆ సన్ స్క్రీన్ గురించే ఈ రోజు కార్యక్రమంలో బాగా డీటెయిల్డ్గా మన స్టాఫ్లు, మన డాక్టర్లు అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సన్ స్క్రీన్ ప్రాపర్గా డాక్టర్ చెప్పినట్టు వాడుకోవాలి. కనీసం SPF 30 లేదంటే 50 అనే ఒక పర్సంటేజ్ ఉన్న సన్ స్క్రీన్ని మనం వాడుకోవాలి. సన్ స్క్రీన్ అందరికీ పడాలని అవసరం లేదు. ఎవరికి ఏ సన్ స్క్రీన్ పడుతుందో ఆ సన్ స్క్రీన్ని రెగ్యులర్గా వాడుకోవాలి. సూర్యకిరణాల నుండి మనల్ని రక్షించుకోవడానికి అవసరమైన దుస్తులు ఉన్నాయి, వస్తువులు ఉన్నాయి. అది డాక్టర్తో డిస్కస్ చేసి ఎలాంటి వస్తువులు దుస్తులు వేసుకోవాలి ఎండల నుండి మనల్ని కాపాడుకోవడానికి అనేది ఎదురు చూస్తూ ఉండాలి. కొంచెం కారం లేకుండా అవుట్ సైడ్ ఫుడ్ని అవాయిడ్ చేసి ఏదైనా బయట తిన్నప్పుడు వెచ్చగా తిన్నట్టు చూసుకోవాలి. కూరగాయలు, పండులు, మిల్లెట్స్, పప్పులు, పాలు, పెరుగు ఇవన్నీ ఎక్కువగా తీసుకోవాలి. ధూమపానం, తంబాకు, ఆల్కహాల్ ఇటువంటి అలవాట్లు ఎవరికైనా ఉంటే దాన్ని అవాయిడ్ చేయాలి. సో వ్యాయామం చాలా ముఖ్యం, మంచి నిద్ర చాలా ముఖ్యం. సో lupus వ్యాధికి ఇవితో పాటు మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఈ మెడిసిన్స్తోని పేషెంట్స్ ప్రాణం కాపాడబడుతుంది. ఇవి ఏదో నొప్పి గోళీలు కావు. ఊరికే పేషెంట్లు అదే అనుకుంటారు, రుమటాలజీ దగ్గర పోతే నొప్పి టాబ్లెట్ రాస్తారని అనుకుంటారు, కానీ అట్లా కాదు. ఈ lupus వ్యాధికి ఇచ్చిన ప్రతి ఒక్క మందు వాళ్ళ ప్రాణాన్ని కాపాడడానికి ఇచ్చే మందులు. వాటిని నేను చెప్పిన ప్రికాషన్స్తోని రెగ్యులర్గా వాడుతూ ఉంటే వాళ్ళ ఆరోగ్యం అనేది మెల్లమెల్లగా నార్మల్ స్టేట్కి వచ్చేస్తుంది.